రాక్షసులారా కత్తెత్తని ఎన్నిసార్లు చెప్పినా మారదే ఒళ్ళంతా రక్తపు మరకలు మీ నుంచి రక్త వాసన మీ అందరికీ బుద్ధెలా సహిస్తుందో ఇల్లంతా పసుపు నీళ్ళు తల్లి ఏం లాభం ఇలా రక్తం ఏర్లే పాడుతుంటే యాదగిరి ఏట్రైతలేటు ఆకలి చంపేస్తుందిరా నాకు ఆకలిగా లేదు లోపల అక్క కడుపు నిండా పెట్టింది అక్క ముందు పుల్చుబడరాక ఆకలి చంపేస్తుంది ఎప్పుడు చంపడం నరకడమేనా ఇవి తప్ప మీ నోట వేరే మాట రాదా ముప్పొద్దులా నేను పెట్టేది తినడమే గాని ఏ రోజైనా నేను చెప్పిన మాట విన్నారా పెట్టు పెట్టు పేకల దాకా పెట్టు మెక్కి గొంతులు కొయ్యాలిగా ముసల్దానా ముందు నీ గొంతు కోసేయాలి గొంతు చించుకొని పదేళ్లుగా నువ్వు చెప్తానే ఉండవు ఇప్పుడు కొత్తగా చెప్తా మారుతారా ఏంది ఇతరుల ప్రాణాలు తీయడానికి మనం ఎవరం దేవుడి దయవల్ల బానే ఉన్నాగా మనకి బిడ్డ పుట్టబోతోంది వీళ్ళంతా ఉన్నారు ఇది చాలదా రౌడీజాన్ని వదిలేస్తే మంచిది పొల్లుసు పోయి ఇదిలాగే కొనసాగిస్తే పుట్టబోయే వాళ్ళు సమస్యల్లో పడతారు మేనమావులు మేముండగా సమస్యలు ఎందుకు వస్తాయి వాడి కత్తిసాము కరసాము కుస్తీ పట్లు కుంగు ఫోని బ్రూస్లీలా తయారు చేస్తాం పాపాత్ములారా మీరు మనుషులేనా పుట్టబోయేవాడు మీలాగా ఎవ్వరిని పొట్టను పెట్టుకోడు వీడు నా బిడ్డ వీడిని నమ్మొచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి వీడు ప్రాణాలిస్తాడు అమ్మా నువ్వేదో మాట వరుస కంటున్నావు మహాభారతంలో వచ్చి వాడు వాడన్ని కడుపులోంచి వింటూనే ఉన్నాడు బయటకు వచ్చిన తర్వాత మా అమ్మ చెప్పినాడు వింటారా వినరా అంటూ చంద్రాకోల్తో తోలు వచ్చేస్తాడు బిడ్డ మెడకు చుట్టుకున్నట్టుంది కాస్త ఊర్చుకోమా ఊర్చుకోమా தினி காப்பாடலேக்க போயான சாதி కృష్ణాష్టమి రోజు పుట్టాడు మీరు వీడిని చూసుకుంటే రేపు వీడు మిమ్మల్ని చూసుకుంటాడు వీడిని నమ్మొచ్చిన వాళ్ళకి సహాయం కోరొచ్చిన వాళ్ళకి వీడు ప్రాణాలైనా ఇస్తాడు ఎదోలో రేయ్ తినపోతే లేరా చూస్తానొస్తులేడరా స్నానం చేస్తే తొందరగా రేంట్రా ఇండ్లు డప్పు కొడుతున్నారో డప్పు కొడుతున్నట్టు నడుస్తున్నారా ఏం విడికింద రావట్లేదు ఆపన్ ఆపన్ ఆ పండి ఆ పండే వీళ్ళు కొట్టే కొట్టుడు చెవి కస్సలు ఎక్కట్ల చెవుడు తుప్పతిలో పోయేలా కొట్టమను సుల్తాన్ వచ్చే ముందు ఎక్స్ట్రా జరుగుతాబాయ్ సుల్తాన్ వచ్చే లోపల పనులు అన్ని ముగించండి రోడ్లే వస్తున్నాడు ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు అన్ని పనులు సర్లే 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 ఓయ్ అయ్యగారిని అయ్యగారు అన్నదానం చేస్తున్నారు కదా చికెన్ బిర్యానా మటన్ బిర్యానా అది కాదు అది కాదు ఏంటంటే అయ్యగారితో కొంచెం మాట్లాడు అలాగా రండి మా కోసం ఒకటి చంపాలి చంపాలా ఎవరికి జయేంద్ర వ్యవసాయం నమ్ముకొని బతుకుతున్న వాళ్ళవయ్యా మేము నాలుగు సంవత్సరాలకు ముందు మీ పొలాలు రాసి వండి కావలసినంత డబ్బిస్తాను అన్నాడు మేం కుదరదని చెప్పాం వ్యవసాయం చేస్తానని పొలంలోకి దిగకండి పొలంలో కాలు పెట్టకండి అని మీ ఊరోళ్ళకి ఒకసారి చెప్తే అర్థం కాదా ప్రాణాలనైనా ఇస్తారు కాని భూముల్నివ్వరా వాడి మాట వినకుండా పొలంలోకి దిగిన వాళ్ళని చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరినీ తగిలబెట్టేశాడు మీ ఊళ్ళో ఏ నా కొడుకు వ్యవసాయం చేయడానికి వీల్లేదు కాదని చేస్తే మరణం మరణమే అయ్యా ఇది మా శక్తి కొద్దీ ఇస్తున్నది మా పిల్లల తాళిబొట్లు మేం చెవటొడ్చి సంపాదించిన డబ్బు వీటిని తీసుకొని వారిని ఎలాగైనా సరే చంపి పాతయ్యాలయ్యా మేమంతా కలిసి పోలీసు కలెక్టర్ ఎమ్మెల్యే ఎంపీ అంటూ అందరినీ సాయం చేయమని అడిగామయ్యా ఎవరు ముందుకు రాలేదయ్యా కొంతమంది తిండి గతిలేక పొరుగుర్లో కూలీ నాలి చేసుకుంటున్నారయ్యా వాడి రక్తంతో తడిచాకే మళ్ళీ మా పొలాల్లో విత్తనాలు మొలకెత్తుతాయి ఊరంతా మీ రాక కోసం ఎదురు చూస్తుందయ్యా ఎవడో ఎలాంటి వాడో నాకు తెలియదు కానీ మీ పొలాల్ని మనుషుల్ని నేను కాపాడతాను మీ ఊర్లో మళ్లీ వ్యవసాయం జరుగుతుంది ఇది సత్యం మీరు అడుగుతున్న సహాయం చేస్తున్నందుకు మీ పొలంలో పండే గుప్పిడు ధాన్యం ఇవ్వండి చాలు సంతోష అమరావతిలో ఏదో ఒక చిన్న ఊరు ఎవరో కూడా తెలియదు ఇది ముఖ్యమైన ఆలోచించండి చాలా ముఖ్యం మన్సూర్ మనం లెక్క లేనన్ని పాపాలు చేస్తున్నాం ఎప్పుడైనా మంచి పని చేయడానికి భగవంతుడు ఇలాంటి అవకాశాన్ని ఇస్తాడు పాపాన్ని తగ్గించుకోవాలి కదా మాటిచ్చేశాను నిలబెట్టుకోవాలి అందరూ ఫుడ్బాల్ ఆడుకుంటున్నారా విక్రమ్ కాశీ బాగున్నావు నువ్వైనా పేరు పెట్టి పిలిచావు చల్ రే నువ్వు సుల్తాన్ పేరు పెట్టి పిలుస్తున్నావు అదేగా E! Kali banava? Baunnan. E daari Zuri, Ah, baunnan. Suri banava? Ah, baunnan. Baunna. Naana. Hendu oh clara. Nana baunnar. Ah, baunnar. Nu vela unno. Nin baunnan. Hey